ములుగు జిల్లా ఏటూరు నాగారంలో ఆదివాసీల అభివృద్ధి కోసం నిరంతరం కృషి చేస్తున్నామని, గిరిజన చట్టాలను ఖచ్చితంగా అమలు చేస్తామని జిల్లా కలెక్టర్ దివాకర్ టిఎస్ అన్నారు. ప్రపంచ ఆదివాసీ దినోత్సవం సందర్భంగా శుక్రవారం ఐటీడీఏ ఏటూరు నాగారం కార్యాలయ ఆవరణలో జిల్లా collector Divakara T S, I T D A P O Chitra Mishra, A S P Shivam ఉపాధ్యాయులతో కలిసి శ్రీ కొమరం భీం విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ముందుగా ఏటూరు నాగారంలోని బస్టాండ్ నుండి ఐటీడీఏ వరకు ర్యాలీ కొనసాగింది. అనంతరం సమగ్ర గిరిజన అభివృద్ధి సంస్థ కార్యాలయంలోని కొమరం భీం విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం గిరిజన భవన్లో జ్యోతి ప్రజ్వలన చేసి ప్రపంచ ఆదివాసీ దినోత్సవ వేడుకలను కలెక్టర్ ఐటీడీఏ పీఓ చిత్రా మిశ్రాతో కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ ప్రపంచ ఆదివాసీ దినోత్సవం సందర్భంగా ఆదివాసీలకు శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ ఆదివాసీలు అంటేనే మానవత్వం అని, తాను చదువుకున్న సమయంలో ఆదివాసీ చట్టాలు గురించి పూర్తిగా తెలుసుకోవడం జరిగిందని అన్నారు. గిరిజనులు తమ సాంప్రదాయాలను కాపాడుకుంటూ గిరిజన చట్టాలపై అవగాహన కల్పించుకోవాలని సూచించారు. గిరిజనులు అన్ని రంగాలలో అభివృద్ధి చెందడానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం సమగ్ర గిరిజన అభివృద్ధి సంస్థను ఏర్పాటు చేసిందని, దీని ద్వారా గిరిజనులకు అందవలసిన పథకాలను అర్హులైన వారికి అందించడం జరుగుతుందని వివరించారు. వంద శాతం అన్ని పథకాలను అమలు చేస్తున్నామని, గిరిజన యువతీ యువకులలో నైపుణ్యం పెంపొందించుకోవడానికి ప్రత్యేక శిక్షణ తరగతులు ఏర్పాటు చేశామని, రానున్న రోజులలో ఆదివాసీ గిరిజనుల అభివృద్ధి కోసం నిరంతరం కృషి చేస్తామని హామీ ఇచ్చారు.
ఆదివాసీ అమర వీరులకు జై ఆదివాసీ, ఆదివాసీ అమర వీరులకు ప్రపంచ ఆదివాసుల ఐక్యత, వర్ధిల్లాలి జై ఆదివాసీ, వర్ధిల్లాలి ప్రపంచ ఆదివాసుల ఐక్యత, వర్ధిల్లాలి ప్రపంచ ఆదివాసుల ఐక్యత, జై ఆదివాసీ, ఆదివాసీ అమర వీరులకు, ఆదివాసీ అమర వీరులకు.
ఆదివాసీ అమర వీరులకు.
కుమరం భీం ఆశయాలను, కుమరం భీం ఆశయాలను, కుమరం భీం ఆశ- చేతిలోన బాణం ఉంది, పోరాడే శక్తి ఉంది, చేతిలోన బాణం ఉంది. జై ఆదివాసీ, జై ఆదివాసీ.
జై ఆదివాసీ,
ఉద్యమించు, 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 ఉద్యమించు,
మీ హక్కుల సాధనకై, మీ హక్కుల సాధనకై, మీ హక్కుల సాధనకై.
ఉద్యమించు, ఉద్యమించు, లే ఆదివాసీ, లే లే ఆదివాసీ, మీ హక్కుల సాధన.
లేచిరా ఆదివాసీ, లేచిరా ఆదివాసీ. ఆదివాసీ ఐక్యత.
ప్రపంచ
జై ఆదివాసీ. ప్రపంచ ఆదివాసుల దినోత్సవం, ఆదివాసీల ఐక్యత. జై ఆదివాసీ. వర్ధిల్లాలి ప్రపంచ ఆదివాసీల ఐక్యత, వర్ధిల్లాలి ప్రపంచ ఆదివాసీల ఐక్యత. జై ఆదివాసీ.
ఆదివాసీ అమర వీరులకు, ఆదివాసీ అమర వీరులకు,
ఆదివాసీ అమర వీరులకు, ఆదివాసీ అమర వీరులకు.
రావాలి, ఎందుకంటే మనం చాలా మంది ఉన్నాం. దయచేసి జాతీయ స్థాయి నాయకులు, రాష్ట్ర నాయకులు, జిల్లా నాయకులు అందరూ కూడా దయచేసి ముందుకు రావాల్సిందిగా పదే పదే రిక్వెస్ట్ చేస్తుంది. మన కార్యక్రమం కాబట్టి మన కార్యక్రమం కాబట్టి మన కార్యక్రమాన్ని మనమే విజయవంతం చేసుకోవాలి. దయచేసి నాయకులంతా కూడా సహకరించాల్సిందిగా మనవి చేస్తుంది. కార్యక్రమ ప్రారంభ సూచకంగా జ్యోతి ప్రజ్వలన గావించినటువంటి గౌరవ జిల్లా కలెక్టర్ గారికి, అలాగే గౌరవ ప్రాజెక్ట్ అధికారి గారికి ఆదివాసీ ప్రజల పక్షాన స్వాగతం, ధన్యవాదాలు తెలియజేస్తాం. అలాగే ఆదివాసీ నాయకులు రాష్ట్ర తెలంగాణ రాష్ట్ర పంచాయతీరాజ్ మరియు శిశు సంక్షేమ శాఖ మంత్రివర్యులు దనసరి సీతక్క గారిని వేదికపైకి ఆహ్వానిస్తా ఉన్నాం. అలాగే ఆహ్వానిస్తా ఉన్నాం. అలాగే వరంగల్ పార్లమెంట్ సభ్యురాలు శ్రీమతి కడియం కావ్య గారిని కూడా వేదికపైకి ఆహ్వానిస్తా ఉన్నాను. అలాగే మన జిల్లా పాలనాధికారి, ఇక్కడ నుండి మన బాగోగులు చూసేటువంటి మన అధికారులు, గౌరవ జిల్లా కలెక్టర్ గారు.
కొడుకో రగలాలి కొడుకో, కల్ముక్త బాంచేనని వంగితోగాల కారడవి తల్లికి పుట్టానట్టేరో పుట్టానట్టేరో. జులుము గద్దకు తలను వంచి తోగాల తుడుము తల్లి పేగులు పెరగానట్టేరో పెరగానట్టేరో. కొమురంభీముడో కొమురంభీముడో కొల్లా సూనగడోలే మండాలి కొడుకో మండాలి కొడుకో. చర్మం మొలిసే దెబ్బకు ఒప్పంటోగాల సినికే రక్తము చూసి చెదిరితోగాల గుబులేసి కన్నీరు వలికితోగాల భూతల్లి సనుపాలు తాగానట్టేరో తాగానట్టేరో. కొమురంభీముడో కొమురంభీముడో కొల్లా సూనగడోలే మండాలి కొడుకో మండాలి కొడుకో. కాలువై పారే నీ గుండె నెత్తూరు, కాలువై పారే నీ గుండె నెత్తూరు. నేలమ్మ నుదటి బొట్టవుతుంది సూడు, అమ్మ కాల పారనైతుంది సూడు, తల్లి పెదవుల నవ్వై మెరిసింది సూడు. కొమురంభీ.
నా పేరు వట్టం ఉపేందర్, తుడుందెబ్బ రాష్ట్ర అధ్యక్షులు. ఈరోజు ఆగస్టు తొమ్మిది ప్రపంచ ఆదివాసీ దినోత్సవం.
అదేవిధంగా ఐక్యరాజ్య సమితి ఇరవై ఆరు మంది మానవ హక్కుల నిపుణులతోటి జెనీవాలో జరిగిన సమావేశంలో ప్రపంచవ్యాప్తంగా ఆదివాసులని విద్యాపరంగా, ఉద్యోగపరంగా, సామాజికంగా, ఆర్థికంగా, సంస్కృతి పరంగా పరిరక్షించవలసిన బాధ్యత ప్రపంచ దేశాలపైన ఉన్నదని చెప్పేసి వీళ్ళ హక్కులు, సంస్కృతి, సంప్రదాయాలు పరిరక్షించవలసిన బాధ్యత ప్రపంచ దేశాలపైన ఉన్నది, నడుం కట్టి పనిచేయవలసిన బాధ్యత ఉన్నదని చెప్పేసి ఆ రోజు ఐక్యరాజ్య సమితి తీర్మానం చేయడం జరిగింది. ఆ రోజు నుంచి ప్రతి ఆగస్టు తొమ్మిదికి ప్రపంచ ఆదివాసీ దినోత్సవం ఏర్పాటు చేయడం జరుగుతుంది. దేశంలో కొన్ని రాష్ట్రాలలో అధికారపూర్వకంగా జరుగుతుంది, కొన్ని దేశాల్లో అధికారపూర్వకంగా జరుగుతుంది. కానీ నిన్నటి వరకు మన రాష్ట్రంలో ఓన్లీ ఆదివాసీ సమాజం మాత్రమే, ఆదివాసీ సంఘాలు మాత్రమే ఈ ప్రపంచ ఆదివాసీ దినోత్సవాన్ని జరుపుకునేది. ఈరోజు కొత్త ప్రభుత్వం, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అధికారపూర్వకంగా ప్రకటించింది. అదేవిధంగా రాష్ట్ర మంత్రులు కావచ్చు, ముఖ్యమంత్రులు కావచ్చు, గవర్నర్లు కావచ్చు, అదేవిధంగా రాష్ట్ర ఉన్నత అధికారులు కావచ్చు, జిల్లా అధికారులు కావచ్చు, అందరూ కూడా మండల స్థాయి వరకు కూడా ఈ ఆదివాసీ ప్రపంచ దినోత్సవ కార్యక్రమాలు పాల్గొనాలి. విద్యార్థులు, ఉద్యోగులు, ప్రజలు, ప్రజాస్వామికవాదులు అందరూ కూడా పాల్గొనాలని చెప్పేసి ఈ ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. మేము స్వాగతిస్తున్నాం. అదేవిధంగా ప్రపంచవ్యాప్తంగా ఉన్న ఆదివాసులందరికీ మీ ప్రపంచ ఆదివాసీ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా మేము ఒక విజ్ఞప్తి చేస్తున్నాం, అధికారపూర్వకంగా ప్రకటించినందుకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా నిన్న రెండో తారీఖు సుప్రీంకోర్టు, అత్యున్నతమైన న్యాయస్థానం సుప్రీంకోర్టు ఎస్సీలతో పాటు ఎస్టీలకు కూడా వర్గీకరణ జరగాలని చెప్పేసి తీర్పు ఇవ్వడం జరిగింది. కాబట్టి ఎస్టీలకు కూడా వర్గీకరణ జరగాలంటే, సామాజిక న్యాయం జరగాలంటే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం వెంటనే స్పందించి ఒక కమిషన్ వేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఎవరైతే ఆదివాసులు సాగు చేసుకుంటున్నారో ఇంకా రావాల్సిన హక్కుపత్రాలు ఉన్నాయి, ఇంకా ఎనిమిది లక్షల హక్కుపత్రాలు రావాల్సి ఉంది కాబట్టి హక్కుపత్రాలు కూడా ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఐదో షెడ్యూల్ ప్రాంతంలో మొత్తం కూడా హండ్రెడ్ పర్సెంట్ రిజర్వేషన్ ఉండాలి. సుప్రీంకోర్టు నిర్ణయం వల్ల కొంత రిజర్వేషన్ ఫిఫ్టీ పర్సెంట్ దాటకూడదని ఆగిపోయింది కాబట్టి జీవో నెంబర్ త్రీ వెంటనే తెలంగాణ రాష్ట్రంలో ఉన్న అడ్వైజరీ కమిటీ, ట్రైబల్ ఎమ్మెల్యేతోటి అడ్వైజరీ కమిటీ తీర్మానం చేసి హండ్రెడ్ పర్సెంట్ రిజర్వేషన్ కోసం ఆర్డినెన్స్ తీసుకొచ్చి హండ్రెడ్ పర్సెంట్ రిజర్వేషన్ ఇవ్వాలని చెప్పేసి కొత్త జీవో తీసుకురావాలని చెప్పేసి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. జై ఆదివాసీ, ఆదివాసుల ఐక్యత.
అన్నీ నోట్ చేసుకోవడం జరిగింది. ఫస్ట్ ఆఫ్ ఆల్ చాలా ఇంపార్టెంట్ విషయాలు మాట్లాడారు. ఒకటేంటంటే చట్టం ప్రకారంగా చట్టం మీద అవగాహన ఖచ్చితంగా సెమినార్ కండక్ట్ చేద్దాం. అందులో అసలు మనం ఆలోచించాల్సిన అవసరమే లేదు. నా రిక్వెస్ట్ మీ వైపు నుంచి ఏంటంటే, మీరు ఇప్పుడు చెప్పినట్టుగా కొంతమంది లీగల్గా అవగాహన ఉన్న వాళ్ళని పేర్లు ఇవ్వండి, మనము ప్రాపర్గా వాళ్ళని ఇన్వైట్ చేద్దాం. వాళ్ళ టైం తీసుకొని మనమందరము ఫ్రీగా ఉన్నప్పుడల్లా నెక్స్ట్ మంత్ మనము మనకి జనరల్ బాడీ మీటింగ్ ప్లాన్ చేసుకుంటున్నాము. ఖచ్చితంగా ట్రైబల్ అడ్వైజరీ కౌన్సిల్ విషయం కూడా సెక్రటరీ సార్ వరకు వెళ్ళడం జరుగుతుంది. నేను పర్సనల్గా రిక్వెస్ట్ చేస్తాను. పుట్నూరులో ఉంది కాబట్టి మన దగ్గర కూడా ఉండాలి. ఖచ్చితంగా మీ రిప్రజెంటేషన్స్ ఇంపార్టెంట్. మీ రిప్రజెంటేషన్ వల్ల ఎక్కడ ఏరియాలో డెవలప్మెంట్ జరగడం కూడా చాలా ఇంపార్టెంట్.
మన ఏరియాలో ప్రస్తుతానికి ఒక మంచి అంటే ఒక బ్రహ్మాండమైన బ్యాకింగ్ ఏముందంటే మన మినిస్టర్ గారు. మన మినిస్టర్ గారు ఇక్కడ నుంచి రిప్రజెంటేటివ్గా ఉండడం వల్ల మనకున్న శక్తి ఒక రకంగా, మనకున్న ప్రైడ్, మనకున్న శక్తి, మనకున్న ఎబిలిటీ, చాలా మట్టుకు సమస్యలు వస్తూ ఉంటాయి. అవి మనం స్టేట్కి పంపించేటప్పుడు ఒక్క మాట మినిస్టర్ గారికి చెప్తే అది జరుగుతుంది, అది మనం చూడగలుగుతున్నాము, అది చేంజెస్ కనబడుతున్నాయి ఇక్కడ. సో ఈ టైంలో ములుగు జిల్లా, ఈ టైంలో ఏటూరు నాగారం ఐటీడీఏ జ్యూరిస్డిక్షన్ ఇంప్రూవ్మెంట్ ఖచ్చితంగా జరగాలి. అన్ని రకాలుగా సహకరిస్తాం, మీతో పాటు పని చేస్తాం, మీరు చెప్పే విషయాలతో దాంతో నేర్చుకుంటాము, దాంతో మనకి ఎలా ఎక్కడ బాగు బాగు జరుగుతుందో దాని గురించి ఖచ్చితంగా ప్రయత్నిస్తూ ఉంటాము. సో మీ అందరూ ఇలానే మాకు సపోర్ట్ చేయండి. అండ్ ఐటీడీఏ విషయంలో కూడా అన్ని వింగ్స్ని ఫర్దర్గా పని చేయించాలి. వాళ్ళు మీకు ఖచ్చితంగా ఆన్సరబుల్గా ఉండాలి, మేము కూడా మీకు ఒక రకంగా ఆన్సరబుల్గా ఉండాలి ప్రాపర్గా, అది చూసుకునేటట్టుగా పని చేద్దాం. ఈరోజు ఇంత మందితో మీరు కోఆపరేట్ చేసి ఇంత సమయం కూర్చొని మాకు వినడం వల్ల చాలా ఎంకరేజ్మెంట్ ఫీల్ అయ్యాను. ఫ్యూచర్లో కూడా ఇలా అసోసియేషన్ మీటింగ్స్ పెట్టుకుందాం త్రీ మంత్స్కి ఒకసారి. మీరు ప్రతి మంత్ అడిగారు, ప్రతి మంత్ మీరు ఎప్పుడైనా నా చేంబర్కి రావచ్చు, ఖచ్చితంగా కూర్చొని మాట్లాడదాం, పాయింట్స్ నోట్ చేసుకుందాం, దానికి తగ్గట్టుగా ప్రయత్నం చేద్దాం, ఎంతవరకు చేయగలిగాం అది కూడా మీకు చెప్పగలగాలి మేము. సో ఆ విధంగా కంటిన్యూడ్ సపోర్ట్తో పనిచేద్దాం. We have a very encouraging collector sir, we have a very encouraging minister గారు. సో ఇప్పుడు ఈ ఏరియాలో చేయబోయేది మనం ముందుకు వెళ్తే ఒక వన్ ఇయర్ ఖచ్చితంగా ముందు కష్టపడదాం, తర్వాత ఏం సాధించగలిగామో అది తర్వాత చూద్దాం. ముందైతే చాలా విషయాలు ఉన్నాయి, చాలా వెనుకబడి కూడా ఉన్నాము, చాలా ఇష్యూస్, పాత ఇష్యూస్ కూడా ఉన్నాయి. అవి మనము మెల్లమెల్లగా అవి రిజాల్వ్ చేయగలిగితే సంతోషం ఉంటుంది. సో ఇక్కడ ఐటీడీఏ స్టాఫ్కి కూడా ప్రత్యేకంగా, నా టీమ్ యూనిట్ ఆఫీసర్స్కి ప్రత్యేకంగా చాలా ధన్యవాదాలు. చెప్పిన వెంటనే టూ డేస్లో ఇంత మంచి ఈవెంట్ ఆర్గనైజ్ చేయడానికి I particularly thank all my unit officers, S O గారు, డిఎం గారు, డీడీ గారు, all my unit officers, A O గారు కొత్తగా వచ్చారు, ఎంథూసియాస్టిక్గా ఉన్నారు. So I request all the members of I T D A, మేము ఎవరైనా రిప్రజెంటేటివ్స్ ఎవరైనా రానియండి, ఖచ్చితంగా వాళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళకు ఉన్న ఇష్యూస్ని మనము చూడాలి, ఎంతవరకు మనం వాళ్ళని హెల్ప్ చేయగలుగుతామో అది కూడా ఖచ్చితంగా వాళ్ళకి చెప్పగలగాలి. చేయలేకపోతే అది ఏ లెవెల్లో చేయగలుగుతామో అది కూడా వాళ్ళకి చెప్పగలగాలి. సో ఈ విధంగా కొద్దిగా మార్పు తీసుకుంటూ మనం ముందుకు వెళ్తూ ఉండాలి.